1 spoon ghee. So 2 మిర్చి, 1 spoon onion slices, lemon పిండండి. దీనివల్ల మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. సో దీన్ని కొంచెం బాయిల్ అవ్వనిద్దాము. ఇది బాయిల్ అవ్వాలి కదా, మనకి టైం పడుతుంది కాబట్టి మనం మూత పెట్టేద్దాం. ఇంకో కడాయి తీసుకొని మనం బగారా రైస్కి చికెన్ కర్రీ దీనికి కాంబినేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఆయిల్ 3 స్పూన్స్ ఆల్రెడీ వేసేసాను. కర్రీ కదా, సో నేను 2 మిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ 2 ఆనియన్స్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఏదైనా మనం కర్రీస్ అని చేసుకున్నా బిర్యానీ చేసుకున్నా అందరికీ తెలిసిందే కదా, ఆనియన్స్ లైట్ పింకిష్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అండ్ మీన్ వైల్గా సాల్ట్ మనం వేసుకోవాలి, దానివల్ల ఫాస్ట్గా అవుతుంది. సో ఫ్రై అవ్వనిద్దాం. 3 మినిట్స్ అయింది, ఇంకా లైట్గా కలర్ ఒక్కటి చేంజ్ అయింది. ఇంకొక 2 మినిట్స్ ఆగుదాము. అంతలో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మనం ఫ్రెష్గా దంచుకుని వేసేద్దాం, ఒక 1 spoon. Now mix until raw smell goes. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయడం. ఈ బగారా రైస్ది ఎసరు మరిగిందేమో చూద్దాము. మరిగిపోయింది. సో ఆల్రెడీ నేను నానపెట్టాను చెప్పాను కదా. ఈ రైస్ మనము ఇందులో వేసేసుకుందాం. రైస్ వేసేసాం కదండి. ఇప్పుడు మనము ఒక మిక్స్ చేసేసుకుని మనం హ్యాపీగా ప్లేట్ పెట్టేసుకుందాం. ఈ లోపల కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ ట్రై చూద్దాం. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. లైట్ పింకిష్ వచ్చింది కదా. సో ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్, ఇది చికెన్ వేసేసుకుందాం. మిక్స్ చేసుకుందాం 2 మినిట్స్. ఇప్పుడు మనం 1 స్పూన్ చిల్లీ పౌడర్, ఎక్కువ కారం కావాలనుకున్న వేసుకోవచ్చు. Next half tablespoon turmeric. So give a mix. So fry అవుతుంది కదా. నెక్స్ట్ మీన్ వైల్గా మనం 2 టొమాటో పీసెస్ కట్ చేసాను. ఇలా పైన వేసేసి మూత పెట్టేసేయండి. ఈ లోపల ఇది ఉడికేస్తుందేమో చూద్దాం. ఇంకా చిన్నది ఉడకాలి. Give a mix. ఇప్పుడు మూత తీసి చూద్దాం. నెక్స్ట్ టొమాటో ఉంది కదా, కొంచెం కిందకి చేద్దాము, కలుపుదాము ఒకసారి. సో కొంచెం లైట్గా వాటర్ వేస్తాము. ఇంకా కొంచెం అవ్వాలి. So bagara rice. Next chicken curry too.